హరికథ కళాకారిణి ఉమా మహేశ్వరికి కేంద్రం ప్రతిష్టాత్మక పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. ప్రస్తుతం మనతో ఆమె ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మేడం, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీకు అవార్డు రావడం?
ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి. ఈ అవార్డు నాకు వచ్చిన దానికన్నా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, ఈ హరికథ అనేటువంటి కళాత్మక స్వరూపానికి ఈ పద్మశ్రీ అవార్డు వచ్చిందని నేను చాలా ఆలోచిస్తున్నాను. దానికే నేను మొత్తం కేంద్ర ప్రభుత్వానికి నేను సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటున్నాను.
మేడం, మీరు 14 ఏళ్ళ వయసులోనే హరికథ స్కూల్లో జాయిన్ అయిపోయారు. మీ కుటుంబం అంతా, ఇప్పుడు మీ హస్బెండ్ కూడా ఒక కళాకారుడే, మీ ఫ్యామిలీ అంతా కళా నేపథ్యం. ఆ కళా నేపథ్యం వల్లనే మీరు హరికథలోకి వచ్చారా, లేదంటే మీకు చిన్నప్పటి నుంచి వేరే ఇతర కారణం ఏమైనా?
ఏదీ లేదండి, మా నాన్నగారు సంగీత విద్వాంసులు అవడం వల్ల నా చిన్నప్పుడు కొద్దిగా సంగీతం నేర్పించారు, నేర్చుకుంటున్నాను. ఈ మామూలుగా సినిమా పాటలని అలాంటివి అంత్యాక్షరి పాటల పోటీలు వాటిలో పాడేదాన్ని అందరూ ప్రశంసించేవారు. ఆ విధంగా ప్రతి సంగీతానికి సంబంధించిన కార్యక్రమాలంటే ముందుండేదాన్ని దేనికైనా. ఆ విధంగా నేను నేర్చుకుంటున్న సమయంలో నేను 9వ తరగతి చదువుతూ ఉండగా కపిలేశ్వరపుర, తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపుర జమీందారు గారి భార్య, వారి పుట్టినిల్లు మచిలీపట్నం, మాదే రామనాయుడుపేట సేమ్ అదే స్ట్రీట్లోనే మా ఇల్లు కూడా, వారి బంగ్లాకి ఎదురుగుండా అనమాట. ఆ బంగ్లాలో వారి నా స్నేహితులు కొందరున్నారు. అక్కడికి వెళ్ళి నేను అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేదాన్ని మా స్నేహితులకి. వాళ్ళు పాటలు పాడించుకుంటూ ఉండేవారు. ఈ పాట ఆమె ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఒకనాడు విని నన్ను పిలిచారన్నమాట. నువ్వు బాగా పాడావు, మేము స్కూల్ పెట్టాము కపిలేశ్వరపురంలో, తెలుగులో హరికథా గానాలు చెప్పడానికి అసలు ఆంధ్రదేశంలో ఆడపిల్లలు లేరు కదా ఎక్కువగాను, ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ఒక్కళ్ళిద్దరు తప్ప ఎవరు లేరు, నువ్వు నేర్చుకుంటే బాగుంటుందమ్మా రా అన్నారు. అనేటప్పుడు
మేడం, ప్రస్తుత సంస్కృతిలో నాటి కళలు ఏవి కూడా ఇప్పుడు అంత ప్రముఖంగా లేవు. ఉన్నాయి కానీ ఏదో కొద్ది గొప్పను ఉన్నాయి. అంతా ఇప్పుడు ఏదైతే వెస్ట్రన్ మొత్తం ఉంది. మీరు ఏం చెప్పదలుచుకుంటారు
ఏం చెప్తామండి, అనేకమైన కళలు ఉన్నాయి ఈ దేశంలో. అసలు చతుషష్టి కళలు ఒక్కొక్కరు అవన్నీ కూడా దాన్ని ప్రోత్సహిస్తేనే కదండి, ఎంత బంగారు పళ్ళానికైనా గోడ అదుపుంటేనే అది నిలబడుతుంది. అంతేగాని ఏమీ లేకుండా కళ నేర్చేసుకుని ఉంటే ఏ సలహాలు, ఒక సంప్రదాయం, ఒక మనకు ఈ కళ చేసినందుకు ఏదైనా జీవనోపాధి ఉంటేనే ముందుకు రాగలుగుతారు కదండి ఎవరైనా. అది కాకపోతే ఈ హరికథ అనే ప్రక్రియ మాత్రం చాలా 150 సంవత్సరాల కిందట ఆదిభట్ట నారాయణదాస్ గారు వారు చాలా నిష్ణాతులు. అచ్చ తెలుగు భాషలోనూ సంస్కృత భాషలోను తెలుగు భాషలో కథాగానాలు వారు మా అందరికీ అందించారు, దేశానికే అందించారు వారు.
మేడం?
ఎందరో
హరికథకి ఇప్పుడు సరైన గుర్తింపు వచ్చింది, కేంద్రం మమ్మల్ని గుర్తించింది అని మీరు ఇప్పుడు అనుకుంటున్నారా?
తప్పకుండా మొన్న నేషనల్ అవార్డు ఇచ్చారండి కిందటి సంవత్సరం. అది సంగీత నాటక అకాడమీ అవార్డు అంటేనే అసలు చాలా కళాకారులకి చాలా గొప్ప అవార్డు అనమాట అది. దానికే అందరూ ఎంతో ఆనందపడిపోయాం. ఇప్పుడు ఈ పద్మశ్రీ అనేది రావటం భవిష్యత్తు తరం వారు ఇంకా ముందుకి వచ్చి ఈ హరికథ అనే కళను నేర్చుకుంటారని. ఆ కళాశాలలో మాత్రం చాలామంది 600 మంది 700 మంది నేర్చుకున్నారండి ఆ సర్వారాయ హరికథ గురుకులంలో కపిలేశ్వరపురం.
సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది మేడంకి అవార్డు రావడం?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక కళాకారుడిగా ఒక కళాకారునికి కానీ ఒక కళాకారుడికి కానీ అవార్డ్స్ వస్తూ ఉంటుంటే ఒక రకమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది. అలాగే ఎన్నో సంవత్సరాలు తరబడి కృషి చేస్తున్నటువంటి ఆ నృత్యకళకి ఒక గుర్తింపు అటు ప్రజల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఒక గుర్తింపు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఒక కళాకారులు వాళ్ళ జీవితాన్ని దానికి అంకితం చేసి వాళ్ళు సాధన చేసి ప్రచారంలో ఉండి జీవనోపాధికి పొందుతారు కాబట్టి ఈ అవార్డులు రివార్డులు అన్నీ కూడా వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి, ఒక ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది.
మేడం, ఆ గతాన్ని గుర్తుంచుకుంటేనే కొత్త తరాన్ని, గత తరాన్ని నేర్చుకోవాలి, కొత్త తరాన్ని నేర్చుకోవాలని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. మీరు ఏం చెప్తారు? అటు ప్రభుత్వాలకు కావచ్చు, ఇటు కొత్త యువకులకు కావచ్చు, ఏదైతే ప్రస్తుతం ఉన్న కల్చర్ని అలవాటు చేసుకుంటేనే నాటి కల్చర్ని మర్చిపోవద్దు అంటారు. ఈ నేపథ్యంలో మీరు హరికథ నేర్చుకోమని చెప్తారా? హరికథకు సంబంధించి మీరు ఏమైనా సేవ చేయబోతున్నారా పిల్లలకి ఇంకా నేర్పించడం అట్లాంటిది?
మాకు నేర్పించాలని, సేవ చేయాలని ఉంది. నేను నాకు మాతృ సంస్థ అనేటువంటి ఆ గురుకులానికి వెళ్ళి నేను చెబుతున్నాను కొంతమందికి, వారందరూ నేర్చుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా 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 చేయాలి, తెలంగాణ ప్రాంతంలో నేర్పించాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ సహకారాలు కూడా ఉంటేనే కానీ సాగదండి. దానికి వారు నేను మంత్రి గారిని, సీఎం గారిని వెళ్ళి కలుసుకుని ఈ విషయాన్ని వారికి విశదీకరించి, నల్లాని చక్రవర్తుల కృష్ణమాచార్యులు గారు వారు సంస్కృతంలో రామాయణాన్ని రచించి నాకు ఇచ్చారు. భవిష్యత్తులో ఎప్పుడైనా నువ్వు 10 మందిని తయారు చేయమ్మా, మీ అందరికీ నేను ఎట్లా చెప్పాను నువ్వు కూడా ఎవరికైనా చెప్పు, ఈ కళ శాశ్వతంగా నిలుస్తుంది ముందు తరాల వారికైనా అన్నారు. ఇక నేను ఇంకా పెద్దలతో చెప్పి ఏదైనా స్కాలర్షిప్ లాంటిది వారికి ఇప్పిస్తే పిల్లలు నా దగ్గరకు వచ్చి నేర్చుకోవడానికి ముందుకు వస్తారండి. అది చేయాలని నేను అనుకుంటున్నానండి.
Thank you madam. Right, మొత్తంగా తనకు అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది. కేవలం ఇది తనకు మాత్రమే కాదు, హరికథకు సంబంధించి పూర్తి హరికథకు వచ్చినటువంటి గుర్తింపని కూడా ఉమామహేశ్వరి గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నవీన్తో నిఖిల్, NTV Hyderabad.